ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. చక్కగా మళ్ళీ ఈ నవంబర్ మాసంలో రాశి ఫలాలతో మీ ముందుకు వచ్చాను. ఈ మీన రాశి వాళ్ళకి నవంబర్ నెలలో ఎలా ఉంటుంది గ్రహ సంచారం అంటే సామాన్య ప్రయోజనాలు ఇస్తుంది. ముఖ్యమైన విషయాలందు నిదానమే ప్రధానంగా సాగవలసిన అవసరం అయితే సూచిస్తోంది. ఇంట బయట వాగ్విదాలందు జాగ్రత్తగా ఉండి సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. కుటుంబ వ్యక్తుల తీరు నచ్చకపోయినా కొంచెం సర్దుకుపోయి సంయమనంతో ముందుకు వెళ్ళాలి. వృధా ప్రయత్నాలు, ప్రయాణాల వంటివి ఉంటాయి. భాగస్వామిక వ్యాపారాల్లో పూర్వార్ధంలో కొంత జాగ్రత్త వహించడం కూడా అవసరమే. ఆరోగ్యం కూడా కొంత క్షీణిస్తుంది. కాకపోతే ఈ నవంబరు ఈ మొదటి వార ఫలితాలకు వస్తే శుభాలతో పాటు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. మీకు ఆత్మవిశ్వాసం మరియు చురుకుతనము విజయానికి కీలకమవుతాయి. ఉద్యోగస్తులకి ఈ వారం బాగా అనుకూలంగా ఉంటుంది. మీ పై అధికారుల నుండి, సహోద్యోగుల నుండి మంచి సహకారం లభిస్తుంది. మీరు చేసే ప్రాజెక్టులకు మంచి గుర్తింపు వస్తుంది. బహుశా మీ ప్రతిభను గుర్తించి కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. స్నేహితులు సలహాలు సహాయంతో మీరు ముందుకు పోతారు. సమర్థవంతంగా పనులు పూర్తి కూడా చేసుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం కూడా ఉంది. కొత్త వాహనాలు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొనుగోలు చేసేటువంటి యోగం కూడా ఉంది ఈ వారంలో. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయము. స్థిరాస్తుల విషయంలో కూడా అమ్మకం వంటివి, కొనుగోలు వంటివి కూడా మంచిదే. మీరు ఎప్పటి నుంచో సొంత ఇల్లు కొనాలనే కొన్నట్లయితే ఈ వారం కల నెరవేరేటువంటి సూచన ఉంది. ఆ ప్రయత్నాలు చేయండి. వారం ప్రభుత్వ పథకాలకు దరఖాస్తులు చేసుకోవడానికి కానీ, లైసెన్సులు పొందటానికి కానీ మంచి అనుకూలంగా ఉంది. మీరు ఎదురు చూస్తున్న ప్రభుత్వ ఉద్యోగము లేదా ప్రమోషన్ వంటివి కూడా మీకు అనుకూలంగా ఉంది. ప్రయత్నం బలవతరం చేయండి. వారం మధ్యలో మీ కుటుంబ సభ్యులు ఏదైనా మంచి జరగవచ్చు. మీ పిల్లల చదువులో రాణించటము, మీ తోబుట్టువులతో మంచి సహకారం లభించడము, తల్లిదండ్రుల సమాజంలో గౌరవం పెరగటం వంటివి జరుగుతాయి. అవివాహితులకు వివాహం లాంటివి నిశ్చయమయ్యే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయాన్ని గడపడానికి, విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ వారం అనుకూలమైన సమయంగా ఉంది.
అలాగే మీరు చేసిన సేవలు ప్రభుత్వము లేదా ఏదైనా సంస్థ నుండి ఒక రకమైన పురస్కారం, అభినందన లాంటిది కూడా మీకు జరగచ్చు. మీ సేవా కార్యక్రమాలు విస్తృతం కావడానికి కొత్త దృక్పథంలో కూడా ముందుకు వెళ్ళవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. తొందరపడైతే నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ప్రేమ విషయాన్ని బయట తెలియపరచడం వల్ల అనవసరమైన చిక్కులు వస్తాయి కాబట్టి గోప్యంగానే ఉంచుకోండి. మీ ప్రేమను మీ కుటుంబ సభ్యులకు తెలియచేయటం సమయస్ఫూర్తితో ఉండండి. వివాహ జీవితంలో సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు. కొత్త అనుభూతులను పంచుకుంటారు. ఒకరినొకరు మరింత అర్థం చేసుకోవడానికి అనుకూలమైన సమయం. అలాగే మీనరాశి వారికి ఈ వారం సవాళ్ళు, అవకాశాలు రెండూ ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసంతో, చురుకుదనంతో ముందుకు సాగితే ఈ వారం మీకు విజయవంతమవుతుంది. మీ కుటుంబ స్నేహితులు మీకు ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటారు, అందులో ఏ సందేహం లేదు. ఈ మీనరాశి వారికి నవంబర్ రెండో వారం ఫలితాలకు వచ్చినట్లయితే ఏ పని చేసినా కూడా ముందు ఆలోచించి తర్వాత చేయాల్సిన పరిస్థితి. భావోద్వేగాలకు తలొగ్గి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఫలితాలు ఘోరంగా ఉంటాయి. వార ప్రారంభంలో మీ చుట్టూ ఉన్న వారికి ఎవరికైనా మీకు మితిమీరిన ఆశలు కల్పించి మీ నుంచి ఏదైనా సాధించుకోవాలని చూడవచ్చు. అలాంటి వారిని దూరంగా ఉంచి ఒక కంట కనిపెట్టి నిర్ణయం తీసుకోండి. ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా కొంత బలహీనం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. డబ్బు విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. ఎవరికి అప్పులు ఇవ్వకపోవటమే మంచిది. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎప్పుడు తిరిగి ఇస్తారో ఖచ్చితంగా తెలుసుకుని, వ్రాతపూర్వకంగా తెలుసుకుని మాత్రమే ఇవ్వండి. మీ సహోద్యోగులతో మంచి సంబంధం పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీ పై అధికారులను, క్రింద ఉద్యోగులను సమానంగా చూడండి. వ్యాపారస్తులు ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ముందుగా అనుభవజ్ఞులైన వారి సంప్రదించి వారి సలహాతో మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేకపోతే ఇబ్బంది పడతారు. వారాంతంలో ఊహించని ఖర్చు వచ్చే అవకాశం ఉన్నది. ఇంట్లో వృద్ధులకి ఆరోగ్యం గురించి కూడా కొంత ఆందోళన చెందాల్సి వస్తుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత కొంచెం కష్టం అవుతుంది. ప్రేమ విషయంలో తొందరపడకండి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి సమయం కోసం ఎదురు చూడండి, ఇప్పుడు తొందరపడద్దు. ఈ జంక్ ఫుడ్స్ని తగ్గించడం వల్ల చక్కగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఎంతో సహకారంగా మీకు ఉపయోగపడుతుంది ఈ వారం.
ఇక నవంబరు మూడో వార ఫలితాలకు వచ్చేసరికి మీనరాశికి మంచి అనుకూల ఫలితాలు ఇస్తాయి. మీరు ఏ రంగంలో కృషి చేసినా సరే ఆ రంగంలో మీరు అనుకున్న విజయం సాధిస్తారు. మీ అదృష్టం మీకు పూర్తిగా వస్తుంది. వార ప్రారంభంలో ఎక్కువగా ఆధ్యాత్మిక మత సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీనివల్ల మీకు మానసికమైన ప్రశాంతత, రిలాక్సేషన్ వస్తుంది. ఇష్టమైన వారితో కలిసి సంతోషంగా గడుపుతారు. బంధువులు, స్నేహితులతో కలిసి విందులు, ఉత్సాహాల్లో పాల్గొంటారు. వారం మధ్యలో మీ మనసు ధార్మిక పరోపకార కార్యక్రమం వైపు మొగ్గు చూపుతుంది. దీనివల్ల మీ ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ గురువులు, తల్లిదండ్రులు మరియు పెద్దల ఆశీస్సులు మీకు పూర్తిగా ఉంటాయి. అలానే వ్యాపారస్తులకు కూడా ఈ వారం లాభాలు ఉంటుంది. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభమే వచ్చేటువంటి అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు, అగ్రిమెంట్లు కూడా కుదుర్చుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వారికి కూడా మంచి సమయమే కనుక పార్ట్నర్షిప్లకి ముందడుగు వేయచ్చు. మీ భాగస్వామితో కలిసే మీ వ్యాపారాన్ని మరింత విస్తరించే యోచన చేయవచ్చు. మీరు ఇంకా ఒంటరిగా ఉంటే ఈ వారం మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన శక్తి వచ్చి చేరేటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే స్నేహం ప్రేమగా మారే అవకాశం ఉంది. అవివాహితులు అయితే వివాహం కుదిరేటువంటి అవకాశము, మార్గాలు కనిపిస్తాయి. వారంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది. ఎవరికీ మీరు నెరవేర్చని వాగ్దానాలు చేయకండి. ఒకవేళ చేస్తే వాగ్దానాలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. అది కష్టతరం అవుతుంది కాబట్టి మనం మాట ఇచ్చేటప్పుడే ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. మొత్తం మీద ఓవరాల్గా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితులు కూడా, సంబంధాలు కూడా నెరవేరుతాయి. ఈ మీనరాశి వారికి నవంబర్ 4వ వారం నిజంగా ఒక వరం లాంటిది. గత వారం కంటే ఇది చాలా శుభప్రదంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త ఉత్సాహము, కొత్త వాసులు వస్తాయి. గత కొంతకాలంగా మీరు ఏదైతే అనారోగ్య సమస్యల్లో ఉన్నారో అవన్నీ నుంచి బయటపడతారు. గణనీయంగా దీర్ఘవ్యాధులు కూడా మెరుగుపడతాయి. శారీరకంగా, మానసికంగా మీరు మరింత ఉత్సాహంగా, బలంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త ఉత్సాహంతో మీరు రోజువారీ కార్యక్రమాల్లో చేపడతారు. ఈ వారం మీకు అనారోగ్యం నుండి ఉపశమనం లభించడమే కాకుండా ఊహించని బహుమతులు వస్తాయి. మీ స్నేహితులు, బంధువులు, మీ జీవిత భాగస్వామి నుండి కావచ్చు, ఈ బహుమతులు మీకు ఆనందాన్ని, ఒక రకమైన ఆత్మ సంతృప్తిని కూడా మీకు కలిగిస్తాయి. ఏదైనా ప్రభావవంతమైన వ్యక్తి కూడా మీ జీవితంలోకి ప్రవేశించడం జరుగుతుంది. మీ ఇంటికి సంబంధించిన వివాద పరిష్కారం కూడా అవుతుంది. కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన చిక్కులు ఉన్నట్లయితే అవి తొందరగా తొలగిపోయేటువంటి మార్గం సూచించబడుతుంది ఈ నెలలో మీకు. పూర్వీకుల ఆస్తి పొందడంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. సామాన్యంగా ప్రేమ పెరుగుతుంది. అలాగే మీరు ఆకస్మికంగా చేసే ఒక ప్రయాణం వలన కొత్త వ్యక్తుల్ని కలిసే అవకాశము, దానివల్ల మీ కెరీర్కి సంబంధించిన కొత్త మార్గాలు కూడా ఏర్పడతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. మీ ఉద్యోగంలో మంచి అవకాశాలు లభించవచ్చు. పరీక్షలో పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి వార్తలు అందుతాయి. అలాగే మీ కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. అంతకన్నా ఏం కావాలి? ఉన్నత విద్య అవకాశాలు లభిస్తాయి. మీ చదువుకు సంబంధించిన మంచి మార్గం మీరు కోరుకున్నది పొందగలుగుతారు. ఈ వారాంత సమయంలో హోల్సేల్ వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త కస్టమర్లు వస్తారు. మార్కెట్లో పెట్టుబడితో పాటు మీ పలుకుబడి కూడా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా అందుబాటులోకి వస్తాయి. అలాగే ఈ వారం మీ కుటుంబంలో ఎవరైనా ప్రియమైన వ్యక్తిని కలవటము సంతోషం నిండిపోతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. పండుగ వేడుకలాగా చేసుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మరింత గాఢంగా బలం పెరుగుతుంది. అలాగే ఈ వారం ప్రియులు ఎవరైతే ఉంటారో మీకు మీ బంధం మరింత గాఢమవుతుంది. ఒకరినొకరు దగ్గరవుతారు. మంచి రొమాంటిక్గా గడుపుతారు. వివాహితులైతే జీవిత భాగస్వామితో కలిసి వివాహయాత్రలు చేసే వెళ్ళే అవకాశము, వారితో ఒక లాంగ్ ట్రిప్ వెళ్ళే అవకాశం కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మొత్తం మీద మీనరాశి వారికి ఈ వారం అన్ని విధాలా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యము, వ్యాపారము, కుటుంబము, ప్రేమ అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆశలు, కొత్త అవకాశాలు వచ్చి ఈ వారాన్ని మీ జీవితానికి సంపూర్ణవంతం చేస్తాయి. ఇది ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి ఈ మాసాంతానికి వచ్చేసరికి చాలా శుభప్రదంగా ఉన్నది. మీకు ఈ అదృష్టాన్ని కలిగించిన మీ కులదేవతకి మీరు నిత్యం కృతజ్ఞతగా ఓ నమస్కారం పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ధన్యవాదాలు. ధన్యవాదాలు.